శ్రీరాముడు ఎక్కడ పుట్టాడని ప్రశ్నిస్తే అందరూ టకీమని చెప్పే సమాధానం అయోధ్య. అయోధ్య ఎక్కడుంది అంటే ఉత్తరప్రదేశ్లోని సరయూ నది ఒడ్డున ఉందని చెప్తారు. కానీ నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలి మాత్రం రాముడు తమ దేశంలో పుట్టారని చెప్తున్నారు. రాముడే కాదు, శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాలీలే అంటారాయన. పైగా ఇందుకు చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయని వాదిస్తున్నారు. కేజీ ఓలి గతంలో కూడా ఇలాంటి వ్యాఖ్యలే చేసి వార్తల్లో నిలిచారు. గతంలో కాలాపాని సరిహద్దు విషయంలో కూడా ఆయన భారత్తో ఘర్షణ వైఖరి అవలంబించిన చరిత్ర ఉంది. పొరుగు దేశంతో గిల్లి కజ్జాలు పెట్టుకోవడమే ఆయన నైజమనే విమర్శలున్నాయి.
నిత్యం వివాదాల్లో ఉండేందుకు ఇష్టపడే నేపాల్ ప్రధానమంత్రి ఖడ్గప్రసాద్ శర్మ ఓలీ మళ్లీ వార్తల్లోకి వచ్చారు. ఎప్పట్లాగే తన పాట పాడారు. భగవాన్ శ్రీరామచంద్రుని జన్మస్థలం విషయంలో మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రాముడు నేపాల్లోనే జన్మించారని కేపీ శర్మ ఓలీ వాదన. కాఠ్మండ్లో సిపిఎన్ యుఎంఎల్ పర్యాటక పౌర విమానయాన శాఖ నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. వాల్మీకి మహర్షి రాసిన అసలైన ramayan ఆధారంగానే తాను ఈ మాట చెప్తున్నానని, ఈ విషయం ప్రచారం చేయటానికి దేశ ప్రజలు ఏమాత్రం సంకోచించాల్సిన పని లేదని అన్నారు కేపీ శర్మ. రామజన్మస్థలంపై ఎవరైనా వేరే కథల్ని ఎలా సృష్టించగలరని ఓలీ ప్రశ్నించారు. రాముడు పుట్టింది ఇక్కడే, ఆయన పుట్టిన స్థలం కూడా ఇక్కడే ఉందని చెప్పారు. రాముడు ఎందరికో దైవం అయినప్పటికీ దీనిని నేపాల్ చురుకుగా ప్రచారం చేయలేకపోయిందని అన్నారు నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ. దీనిపై మాట్లాడేందుకు మనం సంకోచించాం, తగినంతగా ప్రచారం చేయలేకపోయామని వ్యాఖ్యానించారు. అది కొందరిని బాధిస్తుందని తాను భావిస్తున్నానన్నారు. ఏదేమైనా రాముడిని ఆరాధించే వారికి ఆయన పుట్టిన స్థలం చాలా పవిత్రమైందని నేపాల్ ప్రధాని అన్నారు. ఒక్క రాముడు మాత్రమే కాదు, హిందూ పురాణాల్లో పేర్కొనే శివుడు, విశ్వామిత్రుడు కూడా నేపాల్ నుంచి వచ్చిన వారేనని ఆయన చెప్పారు. ఇది తానేదో చెప్తున్నది కాదని, విశ్వామిత్రుడు చతరాలో పుట్టినట్టు వాల్మీకి ramayan చెప్తోందని అన్నారు. కాగా రామజన్మ విషయంలో నేపాల్ ప్రధాని ఈ తరహా వ్యాఖ్యలు చేయటం ఇదే మొదటిసారి కాదు. 2020 జులైలో కూడా ఓలీ ఇదే వాదన వినిపించారు. రామజన్మభూమి అయోధ్య తమ దేశంలోని చిత్వాన్లోని థోరీలో ఉందని పేర్కొన్నారు. ఇక్కడే రాముడు పుట్టాడని ఆయన అన్నారు. అలాగే దశరథుడు పుత్రకామేష్టి యాగం చేసిన ప్రాంతం కూడా తమ దేశంలోనే ఉందన్నారు. చారిత్రక ప్రాంతాలను ఎక్కడెక్కడో ఉన్నట్టు చెప్పేవన్నీ కట్టుకథలేనని అన్నారు. వాల్మీకి ఆశ్రమం, వాల్మీకి నివసించింది కూడా నేపాల్లోనేనని, రెడ్డి ప్రాంతంలోనే దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేశారని అన్నారు. అయోధ్య నేపాల్లో ఉందని ఓలీ చేసిన వ్యాఖ్యలు అప్పట్లో దుమారం రేపాయి. ఓలీ వ్యాఖ్యలపై గతంలోనూ సొంత పార్టీ నుంచి విమర్శలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలో నేపాల్ విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ఎవరి మనోభావాలు దెబ్బతీయటానికి ప్రధాని ఈ వ్యాఖ్యలు చేయలేదని స్పష్టం చేసింది. రాముడి జన్మస్థలంపై అనేక అభిప్రాయాలు ఉన్నాయని, రామాయణంపై విస్తృతమైన సాంస్కృతిక, భౌగోళిక అధ్యయనం జరపాల్సిన అవసరం ఉందని మాత్రమే చెప్పారని తెలిపింది.
ఇంతకీ నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ వాదనలో వాస్తవమెంత? ఇందుకు ఆధారాలేంటి అని ప్రశ్నిస్తూ అధ్యయనం జరగాలి అనే సమాధానమే వినిపిస్తోంది. అయితే Indian Institute of Scientific Research on Vedas అనే సంస్థ వాల్మీకి ramayan ప్రకారం రాముడు పుట్టిన ప్రాంతం, తేదీ, తిథి సహా నిర్ధారించింది. రాముడు భరతభూమిపైనే జన్మించాడని, అయోధ్యపుర వీధుల్లో నడిచాడని ఆ సంస్థ పరిశోధకులు తెలిపారు. క్రీస్తుపూర్వం 5114 సంవత్సరంలో రాముడు జన్మించినట్లు వారి పరిశోధన వెల్లడించింది. జనవరి 10వ తేదీన మధ్యాహ్నం 12:05 రాముడు పుట్టినట్లు నిర్ధారించింది. ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించిన శాస్త్రవేత్తలు రాముడు పుట్టిన సంవత్సరం, నెల, తేదీ, సమయంతో సహా చెప్పగలిగారు. అంటే శ్రీరాముడు పుట్టి ఇప్పటికీ 7138 సంవత్సరాలైందని ఆ పరిశోధన వెల్లడించింది. శ్రీరాముడు హిందువులందరికీ ఆరాధ్య దైవం. హిందువులు అత్యధికంగా ఉండే దేశాలు భారత్, నేపాల్. నేపాల్ భౌగోళికంగా ఇప్పుడు ప్రత్యేక దేశమైనా ఒకప్పుడు అఖండ భారతదేశంలోని భాగంగానే చెప్తారు. కొద్ది సంవత్సరాల క్రితం వరకు నేపాల్ అధికారిక మతం హిందూ మతం. అయితే అక్కడ కమ్యూనిస్టుల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హోదా తీసేసింది. ఇక ప్రధాని కేపీ శర్మ ఓలీ విషయానికి వస్తే ఆయన కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ నేపాల్ UMLకి చెందినవాడు. ఒక కమ్యూనిస్టుకు మతపరమైన విషయంలో అంత ప్రత్యేకమైన ఆసక్తి ఎందుకు అనే అనుమానం కూడా ఉంది. స్వతహాగానే ఆయన భారత్ వ్యతిరేకి అనే ముద్ర ఉంది. గతంలో మన దేశంతో సరిహద్దు విషయంలో వివాదానికి దిగిన చరిత్ర కూడా ఓలీకి ఉంది. 2020లో భారత సరిహద్దు ప్రాంతాలైన లిపులేఖ్, కాలాపాని, లింపియాధురా ప్రాంతాలను తమవిగా చెప్పుకుంటూ నేపాల్ ప్రభుత్వం మ్యాపులు రూపొందించడం వివాదంగా మారింది. నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ మంత్రివర్గం దీన్ని ఆమోదించడాన్ని భారత్ ఖండించింది. అప్పట్లో కరోనా సంక్షోభం సమయంలో చైనా నుంచి కొనుగోలు చేసిన వైద్య పరికరాల విషయంలో శర్మ ప్రభుత్వం మీద అవినీతి ఆరోపణలు వచ్చాయి. సొంత పార్టీ నేతలే రాజీనామా చేశారు. స్వదేశంలో ప్రజాదరణను కోల్పోవటం, పార్టీలో ఎదురవుతున్న సమస్యల నుంచి దృష్టి మళ్లించడానికి ఆకస్మికంగా లిపులేఖ్, కాలాపాని, లింపియాధురా వివాదాల ద్వారా జాతీయవాదాన్ని తెరమీదకి తెచ్చారనే విమర్శలు వచ్చాయి. కేపీ శర్మ ఓలీకి చైనాతో సంబంధాలు కూడా వివాదాస్పదమయ్యాయి. భారత్కు వ్యతిరేకంగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలను అన్ని పార్టీలు విమర్శించడంతో అప్పట్లో రాజీనామా చేయాల్సి వచ్చింది.